గత సంవత్సర కాలంగా karimnagar మేయర్ సునీల్ రావు పార్టీ మారుతారంటూ జరిగిన ప్రచారానికి ఈ రోజుతో తెరపడుతుంది. అయితే తాజాగా కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ karimnagar వచ్చిన నేపథ్యంలో కూడా ఏదైతే స్మార్ట్ సిటీకి సంబంధించిన తంతు ముగియడంతో కూడా ఈ ప్రచారానికి తెరపడింది. అంటే ఈరోజు తాజాగా కేంద్ర మంత్రి బండి సంజయ్ సమక్షంలో ఆయన బీజేపీ పార్టీలో చేరుతున్నారు. మనతో పాటు మేయర్ సునీల్ రావు గారు ఉన్నారు, వారితో మాట్లాడుతూ సార్ చెప్పండి, అంటే ఏదైతే karimnagar స్మార్ట్ సిటీకి నేపథ్యంలో కూడా కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ వచ్చిన నేపథ్యంలో మీరు తాజాగా అంటే karimnagar రాజకీయం అంతా కూడా ఒక్కసారిగా హీటెక్కిన పరిస్థితి, తాజాగా ఆ పర్యటన అనంతరం కూడా ఒక్కసారిగా ప్రతి మీడియాలో కూడా karimnagar మేయర్ బీజేపీ పార్టీలోకి మారుతున్నారంటూ హడావిడి జరిగింది. అంటే ముఖ్యంగా మీరు పార్టీ మారడానికి గల ప్రధాన కారణం ఏమైంది?
నేను బీజేపీ పార్టీలోకి మారడానికి ప్రధాన కారణం karimnagar నగర అభివృద్ధి. గత ఐదు సంవత్సరాలుగా నేను మేయర్గా karimnagar నగరంలో అభివృద్ధి చేయగలిగిన అంటే దానికి ముఖ్య కారణం అప్పుడున్నటువంటి ఎంపీ, ఇప్పుడున్నటువంటి మంత్రి బండి సంజయ్ గారు. బండి సంజయ్ గారు నిధుల విడుదలలో నాకు పూర్తి స్థాయిలో సహకరించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు విడుదల చేయించడంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు విడుదల చేయించడం కానీ వారి పాత్ర అమోఘం. దానివల్ల karimnagar నగరంలో అభివృద్ధి అనేది కొనసాగింది, ఆగలేదు. ఆ అభివృద్ధి కొనసాగాలి కాబట్టి, కంటిన్యూ ఉండాలి, అభివృద్ధి అనేది ఆగద్దు కాబట్టి వారి నాయకత్వంలోనే కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి నిధులు తీసుకొచ్చే సత్తా ఉంది కాబట్టి వారి నాయకత్వంలో చేరి karimnagar నగర అభివృద్ధిలో నేను పాల్పంచుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఈ అభివృద్ధి కొనసాగాలి కాబట్టి నేను బీజేపీ పార్టీలో జాయిన్ అవుతాను.
అంటే కేటీఆర్ కూడా మిమ్మల్ని పార్టీ మారొద్దు అంటూ కూడా ఒక బుజ్జగించే ప్రయత్నం అయితే చేసినారు. అంటే ఏమై ఏమని చెప్పారు, మీకు ఎలాంటి అవకాశం ఇస్తానంటున్నారు, అంటే దానికి సంబంధించి మీరు ఏం బదులిచ్చారు?
నేను బీఆర్ఎస్ పార్టీకి ఎప్పటికీ కూడా నేను బీఆర్ఎస్ పార్టీకి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నాకు మెయిన్గా మేయర్ కావడానికి ముఖ్య కారణం వినోద్ కుమార్ గారు. వినోద్ కుమార్ గారి దీవెనతోటి, వినోద్ కుమార్ గారి దయతోటి కేసీఆర్ గారిని ఒప్పించి నన్ను మేయర్గా చేయడం జరిగింది. వినోద్ కుమార్ గారికి నా జీవితాంతం భగవంతుని తర్వాత అంతటి స్థానం వినోద్ కుమార్ గారికి ఉంటుంది, నాకు నా కుటుంబ సభ్యులకు. కానీ ఈ రోజున్న పరిస్థితులలో నేను వారికి ఉన్న రాజకీయ పరిస్థితులు చెప్పినా, ఇక్కడ ఉన్నటువంటి karimnagar డెవలప్మెంట్ గురించి చెప్పిన, డెవలప్మెంట్ ముందట ఇవన్నీ ఒక ఒకవైపు అయితే కాబట్టి డెవలప్మెంట్ కొనసాగాలి. karimnagar నగర ప్రజలు ఎప్పుడు డెవలప్మెంట్ ఆశిస్తారు కాబట్టి ఆ డెవలప్మెంట్ కోసం మాత్రమే నేను బీజేపీలో జాయిన్ అవుతానని చెప్పడం జరిగింది.
అంటే గతంలో ఏదైతే మేయర్గా అంటే మీరు ఇప్పుడున్న మేయర్గా కూడా అంటే స్మార్ట్ సిటీ ప్రదాత బోయిన్పల్లి వినోద్ కుమార్తో పాటు కేసీఆర్ తమ నాయకుడు ఇదంతా కూడా అంటే మీరు గతంలో ప్రతిరోజు కూడా ఆయనను కీర్తించిన పరిస్థితి. అంటే ఇప్పుడు తాజాగా బీజేపీ పార్టీలోకి మారడం పట్ల సోషల్ మీడియాలో కూడా కొన్ని విభిన్న ప్రచారం అయితే జరుగుతుంది. అంటే నమ్మినందుకు వెన్నుపోటు పొడిచారంటూ కూడా కొంతమంది సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ప్రశ్నిస్తున్నారు. వారికి ఎలాంటి సమాధానం చెప్తారు?
వెన్నుపోటు అంటే మరి ఏదో నాకు అర్థం కాలేదు. వెన్నుపోటు అంటే ఎన్నికల ముందు పార్టీలు మారడము, ఎన్నికలు రేపు మూడు రోజులు ఉందనగా పార్టీ మారి అభ్యర్థికి నిల్చున్న అభ్యర్థికి మోసం చేయడం వెన్నుపోటు అంటారు. నేను ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ నాకు మేయర్ ఇస్తే ఐదు సంవత్సరాలు పనిచేసిన. ఐదు సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా పనిచేసిన. ఐదు సంవత్సరాల కంటే ముందు కూడా నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా. ఐదు సంవత్సరాలు కార్యకర్తగా పనిచేసిన. అప్పుడు కూడా నేను కార్పొరేటర్, నా భార్య కార్పొరేటర్, ఇద్దరు కార్పొరేటర్ కూడా ఏ పదవి లేకపోయినా పార్టీలో పార్టీకి కష్టపడి పనిచేసినాం. వెన్నుపోటు రాజకీయాలు చేయడం అనేది వెన్నుపోటు పోటీ చరిత్ర సునీల్ రావుది కాదు. ఏది చేసినా స్ట్రేట్గానే చేస్తాం. కాబట్టి నేను ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి నేను నష్టం చేయలే, బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది పెట్టలే. నాకున్నటువంటి అభివృద్ధి ఎజెండా ముందు ఇవన్నీ పక్కకు పెట్టడం పక్కకు పెట్టేసిన. నాకు karimnagar నగరంలో అభివృద్ధి చేసిన ఇంకా అభివృద్ధి కొనసాగాలి. అభివృద్ధి కొనసాగాలంటే బీజేపీ పార్టీ ఒకటే మార్గం. గత ఐదు సంవత్సరాలుగా బండి సంజయ్ గారు ఇచ్చిన ప్రోత్సాహం చూసిన, గత ఐదు సంవత్సరాలుగా బీజేపీ వల్ల ఏ విధంగా నిధులు వచ్చినాయో చూసిన, karimnagar నగరం అభివృద్ధి చెందాలి కాబట్టి నేను బీజేపీ పార్టీలో జాయిన్ అవుతాను.
అంటే గతంలో మీరే బండి సంజయ్పై కూడా ఆరోపణలు చేశారు. అంటే బండి సంజయ్ ఏదైతే అంటే కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో కూడా వైఫల్యం చెందారు. అంటే ఇలాంటి ఎన్నో ప్రెస్ మీట్లలో కూడా ఎన్నో సందర్భాల్లో కూడా బండి సంజయ్ని విమర్శించారు. కేవలం తమ పార్టీ అంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అభివృద్ధి చేస్తుంది కేవలం అనే ఆరోపణలు కూడా చేశారు. ఇప్పుడు దానికి ఎలాంటి వివరణ ఇస్తారు?
బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులాగానే మాట్లాడాల్సి ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ మీద బండి సంజయ్ గారు అప్పుడు ఉన్న పరిస్థితులల్లో కేసీఆర్ గారి మీద కేటీఆర్ గారి మీద మాట్లాడినప్పుడు మేము ప్రతిస్పందించినాం. పార్టీ రాజకీయాలు వేరు, అభివృద్ధి రాజకీయాలు వేరు. పార్టీ వ్యక్తిగా పార్టీ పరంగా మాట్లాడినా నేను బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి న్యాయం చేస్తాను. నేను
పదవి ముగిసేంత వరకు కూడా ఈ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో కొనసాగి ఇప్పుడు పదవి ముగిసే సమయానికి మళ్ళీ ఆ ఒక పదవి లక్ష్యంగా కూడా భవిష్యత్తులో ఈ పార్టీలో బీజేపీలో చేరుతున్నట్టుగా కూడా కొంతమంది ఆరోపిస్తున్నారు.
పదవి ఆకాంక్ష ఉంటాను, లేకపోతే ఇంకేదైనా ఉంటాను, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీలో నాకు మంచి సంబంధాలని గతంలో పనిచేసిన కాబట్టి నేను వస్తా అంటే కళ్ళు మూసుకొని తీసుకుంటూ నేను అట్లా ఆలోచించలేదే. బీజేపీ ప్రతిపక్షంలో ఉంది రాష్ట్రంలో, అయినా కూడా నేను పోతున్నా కదా. నాకు బండి సంజయ్ గారు ఇక్కడ నాయకుడుగా ఉన్నారు. వారి నాయకత్వంలో అభివృద్ధి కొనసాగుతుంది. వారి నాయకత్వంలోనే karimnagar నగరం డెవలప్మెంట్ అయింది కాబట్టి అభివృద్ధి కొనసాగాలని మాత్రమే నా ఎజెండా.
Thank you sir. అంటే మొత్తంగా karimnagar అభివృద్ధి తనకు ప్రధాన ఎజెండాగా కూడా తను ఆ పార్టీ మారుతున్నట్టుగా కూడా సునీల్ రావు చెప్తున్నారు. అంటే పార్టీ మారడం కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా karimnagar నగరానికి అభివృద్ధి చెందడానికి అభివృద్ధి పరచడానికి ప్రధాన లక్ష్యంగా కూడా బండి సంజయ్ సారథ్యంలో karimnagar జిల్లాను అభివృద్ధి చేస్తామంటే కూడా మేయర్ సునీల్ రావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీకాంత్, my3 channel, karimnagar.